సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా మీకు వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో నా వెనకాల చూస్తున్నారు కదా, కదిరి సంత జరుగుతూనే ఉంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత జరుగుతూనే ఉంటుందండి. ఇలాగే రష్ అయితే చాలా ఉంటుంది. ఈ వారం రేట్లు కూడా తగ్గినాయనే చెప్తున్నారు. సో ఒకసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయి మొత్తం కూడా చూపిస్తాను. సో అంతకుముందు ఇది అడ్రస్ చెప్పాలంటే ముందు అనంతపూర్ జిల్లా ఉందండి. ఇప్పుడు పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి ఒక 100 మీటర్ల పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మన అడ్రస్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మన వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతుకి అవసరం పడుతుంది. సో ఒకసారి సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయి మొత్తం కూడా చూపించేస్తాను. సో ఇంతవరకు అక్కడి నుంచి ఇక్కడ వరకు పార్ట్ 1 వీడియో అయితే తీసానండి. ఇప్పుడు పార్ట్ 2 వీడియో అయితే చూపిస్తాను. సో ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు పార్ట్ 2 ఉంటుంది, చూద్దాం. మేకలు పోతున్నా ఏనా బాండవా? ఏ మనేనా? ఎట్లా చెప్పినా జత? ఈ పెద్ద ఎట్లా చెప్పినారు? 30. పెద్దయా అన్నీ? ఆహా, జత 30. సో జత 30 చెప్తున్నాడండి, పెద్ద పెద్దవి. సో ఆ పిల్ల కాక సో జత 30,000 అంటే పెద్ద పెద్దవి కాబట్టి రేటు కొద్దిగా ఎక్కువే చెప్తున్నారు. 30,000, 30,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 30,000 రూపాయలు బోల్రీ. వస్తానా చూసుకో. సో 30,000 చెప్తున్నారండి. అవి పెద్ద పెద్ద పోతులు కాబట్టి ఆ రకంగా. ఒకసారి మనకు తెలిసిన ఆయన ఉన్నాడు ఈడ. ఈయన దగ్గర ఏనా బాగున్నావా? చూద్దాం. ఎట్లా చెప్పినా జతనా? జత ఎట్లా చెప్తున్నారు?
26తో చెప్పు.
26తో. సో జత వచ్చేసి 26,000. సో జత వచ్చేసి 26,000తో అవుతుంది.
గేట్ లేకుండా ఏం లేదు, మాకు కూడా గేట్. ఎవరైనా 50 50 నీకైనా ఇయ్యాల, నాకైనా ఇయ్యాల.
సో జత వచ్చేసి 26,000 చెప్తానండి. 26,000, 26,000 ಹೇಳ್ತಾರೆ. 25,000 రూపాయలు బోల్రీ. సో అవి రెండు కూడా 16,000కి అయితే కొన్నారండి వాళ్ళు. అది ఆయన దగ్గర ఇందాక మనం పార్ట్ 1 వీడియోలో అయితే చూపించాను. పార్ట్ 2 వీడియోలో వాళ్ళు కొన్నారు, ఇప్పుడు చూపిస్తాడు. 16,000కి కొన్నారు. ఇది బాగానే ఉన్నాయి. సో ఎటు చెప్పినా ఆయన? ఎటు చెప్పినా? సో 16,500, 16,500 చెప్తున్నానండి.
సో ఒకసారి ఎట్లా చెప్పినా నేను, ఎట్లా చెప్పినా జత?
60,000.
సో ఒక్కొక్కటి వచ్చేసి 6,000 చెప్తానండి. జత వచ్చేసి 12,000 అయితే చెప్తున్నారు. సో 12,000, 12,000 రూపాయలు బోల్రీ, 11,200 వెళ్తారు జోడి. సో వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా మేపుకునే పిల్లలు ఉన్నాయండి, చిన్న చిన్నవి. ఎట్లా చెప్తాను జతనా?
11.5 చెప్పిన.
11.5.
11.5.
సో జత వచ్చేసి 11,500 చెప్తున్నారండి. 11,500, 11,500 రూపాయలతో 11,500 రూపాయలు బోల్రీ. సో జోడు. సో పిల్లలు కూడా ఓ రకంగా ఉన్నాయి కాబట్టి పెంచుకునే విధంగా 11,500 చెప్తున్నారు. ఓకే, ఇక్కడ చూసుకుందాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్పినా మూడు ఉన్నాయి?
ఈ మూడు 20,000 చెప్పు.
మూడు 20,000. ఈ మూడు వచ్చేసి 20,000 చెప్తానండి. ఒక్కొక్కటి 7,000 చెప్పున్నాం, 6,800 చెప్పున్నా. సో బాగానే ఉంటాయి మూడు కూడా 20,000 అంటే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన చూసుకున్నట్టయితే చాలా ఉన్నాయి, చూద్దాం. ఎట్లా చెప్పినా అన్న మరకలు ఇవి జత?
అన్నీ 45 చెప్పినాము.
అన్నీ 45, 5 రెండు పిల్లలు, 5 2 5 మరకలు రెండు పిల్లలు 45,000 చెప్తానండి. 45,000, 45,000 వెళ్తారు. 45,000 రూపాయలు బోల్ రही सभी. సో पांच बकरे भी दो बच्चे. ఇంకా పక్కన చూద్దామండి. ఎటు చెప్పినారు పెద్ద రెండు మరకలు?
కోట్లు.
ఇది
అన్ని 30,000. అన్ని 30,000 చెప్పు.
అబ్బా ఫుల్గా ఉన్నాయా?
అవే రెండు మేకలు రెండు పిల్లలు.
30,000, రెండు మేకలు రెండు పిల్లలు 30,000. అది మ్యాటర్. మన ఏట చెప్పినావు ఈ రెండు?
50.
ఆ రెండు ఈ రెండు.
ఇవి 16, ఇవి 20.
సో ఆ నల్ల వచ్చేసి 16,000 చెప్తానండి. ఇవి వచ్చేసి 20,000 చెప్తున్నాడు. సో కొంచెం రేట్లు అట్లా ఇట్లా ఉన్నాయి. 16 20 చెప్తున్నాడండి. చూద్దాం. ఇక్కడ మేకలు కట్ట అయితే ఉండదండి. ఇంకా మేకల కట్టలు అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా మేకల కట్టలు, మీకు కనిపించేవన్నీ మేకల కట్టలు అనమాట. ఇది ఒకసారి ఈ కట్టలో ఏ విధంగా ధరలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. అట్లాగే పిల్లలు ఉండి ఎట్లా ఇస్తున్నారు, పిల్లలు లేకుండా ఎట్లా ఇస్తున్నారు చూద్దాం. పెద్దయినా బాగుండవా? ఎట్లా చెప్పినారు బా జత?
21 చెప్తున్నా.
21. పిల్లలు ఏం లేవా?
పిల్లలు
జత వచ్చేసి ఒక 21,000 అయితే చెప్తున్నారండి. కట్టినాయా అన్నీ?
కొన్ని సూట మేకలు అయినాయి, కొన్ని ఒత్తి మేకలు అయినాయి.
సూడి మేకలు కొన్ని కొన్ని వచ్చేసి కట్టినాయంటే కొన్ని ఉత్త మేకలు ఉన్నాయంట. 21,000 అయితే చెప్తున్నారండి జత. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. బిస్పో 1,000 రూపాయలు బోర్డరింగ్ జోడ. ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా కొన్ని మీకు మేకలు చూపిస్తాను, రండి చూపించేస్తాను ఇక్కడ. సో ఎటు చెప్పినారు బా? ఎటు చెప్తే మూడు?
నాలుగునా? నాలుగు 50,000 చెప్పుకున్నాడు ఫ్రెండ్స్ ఇవి. చార్ బి 50,000 రూపాయలు బోల్ రే, 50,000. సో కొన్ని అట్లా ఇట్లా ఉంటాయి రేట్లు, బాగానే ఉన్నాయి. వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకొక కట్ట ఉండదు. ఏం బా బాగుండవా? ఎట చెప్పినారప్పా జత? ఎట చెప్పారు జత? జత ఎట్లా చెప్పారు జత మీద?
ఇవా 23.5 చెప్పి.
23.5. సో జత వచ్చేసి 23,500 చెప్తున్నారండి. 23,500, 23. అది. సో వాడి పక్కన చూసుకున్నట్టయితే ఈ మధ్య రాలేదు సార్, లాస్ట్ వారం వచ్చిండే సంతకి.
మొన్న వచ్చింది.
ఆహా, అదే వస్తానా, వీడియోలు తీసుకున్నా దా ఒకసారి. ఇంకా ఈడ ఉన్నాయండి మేకలు అన్నీ, బోడి మేకలే. చూద్దాం. మనేం పెద్దప్పా? మనేనప్పా అంటే
కొనిండేటివే.
కొన్నావా? ఎంత కొన్నావు జత?
జత 22,000తో ఉన్నాయి పిల్లల కాళ్ళ కింద.
పిల్లల కాళ్ళ కింద 22,000. పిల్లల కాళ్ళ కింద జత వచ్చేసి 22,000 అండి. బోడి మేకలు బాగున్నాయి మన కదిరి సంతలో. పిల్లలు 4 పిల్లలు ఉన్నాయి, 4 మేకలు, జత 22,000 పిల్లల కాళ్ళ కింద. సో మళ్ళీ వస్తా పెద్దప్పా. 22,000ಗೆ ತಗೊಂಡವ್ರಂತೆ. పిల్లలు ఫ్రీ మ్యాటర్ అయితే అది. ఓకే, వీడి పక్కన చూసుకున్నట్టయితే ఇంకొక కట్ట అనే ఉండదండి, అన్ని మేకలు కట్టిన పెద్దది. సో ఒకసారి ఇక్కడ బేరం కూడా జరుగుతూనే ఉంది, మనం అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని. చూద్దాం జత ఎట్లా చెప్తున్నారు. ఏనా బండవా, ఎట్లా చెప్పారు జత? జత
18,000 చెప్తుంది.
18,000. పిల్లలు ఏం లేవా? కట్టినా అన్నీ. సో జత వచ్చేసి 18,000 చెప్తానండి, 18,000, 18,000 వెళ్తారు, 18,000 రూపాయలు బోల్రీ. సో అన్నీ కూడా కట్టే ఉన్నాయంట. చూద్దాం, ఇంకా ముందర అయితే ఉన్నాయి, వాళ్ళు ఒకటి కొన్నారు.
నువ్వన్న చూడన్నా 11.5కి ఇస్తారంట మేక.
ఎటు చెప్పినా అయినా జత?
19,000 చెప్పాను. 19,000.
19,000. పిల్లలు ఏం లేవా? సో జత వచ్చేసి 19,000 చెప్తానండి, 19,000. 19,000 వెళ్తారు. సో పిల్లలు ఏం లేవంట దీనికి కూడా. సో 19,000 చెప్తున్నారు జత ఇవి కూడా. చూద్దాం, ఇంకా ఫుల్గా ఉన్నాయి. ఏం బా ఎటు చెప్తున్నారు పా ఇవి మూడు? మూడు ఎట్లా చెప్తున్నారు ఇవి? చూద్దాము. మేక పిల్లి ఇస్తున్నావా?
తాడు పట్టుకో స్వామి, తాడు తాడేసుకో.
సో మేక రెండు పిల్లలు అయితే వాళ్ళకి ఇస్తున్నాడు. చూద్దాం మనకి ఎట్లా అమ్ముతున్నాడు.
చెప్పు, ఈ రెండు చెప్తాను. ఇగో మీ పిల్లలు అక్కడ నిలుచుకో, తాపుకో. ఈడ సరే అనుకుంటే చెప్తాం. ఈ రెండు, ఈ రెండు చెప్పు.
సో మేక రెండు పిల్లలు కొన్నారు, అడుగుదాం ఎంతతో కొన్నారు ఏమనేది. మేక రెండు పిల్లలు బాగానే ఉంటాయి. ఎంతతో కొన్నారు నాయనా మేక రెండు పిల్లలు?
కాదు, మేక పిల్లలు ఎంత పడినాయి? ఎంత పడినాయి?
10,000 పైన.
10,000 పైన. 10,000 పైన అంటే ఎంత అని? 11? 11,000 పడినాయండి మేక రెండు పిల్లలు. బాగానే బెస్ట్. పోతు పిల్లలా మరకలు? ఆహా, పోతోటి మరకొకటి 11,000 మేలే. పర్లే ఫ్రెండ్స్, మేలే 11,000 ఉంటే. చూద్దాం ఇంకా ఇక్కడ ఆ కట్టలో ఎవరు అర్థం కావట్లే, అన్నీ పక్కన పక్కన చెదిరిపోతాండే. సో ఈ కట్టలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, బాగానే ఉన్నాయి. కానీ ఇక్కడ ఎవరు లేరు. చూద్దాం ఈ పక్క అయితే అడిగి తెలుసుకుందాం. ఎర్ర ఎర్ర అన్ని ఎర్ర మేకలు అండి. సో చాలా రోజుల తర్వాత చూస్తాను నేను మన కదిరి సంతలో. ఎట చెప్పినా నా జతనా?
కాదు, మీరు అన్నీ తీసుకొని పోతారు. బేరం చెప్పినోంది తీర్లా, అడిగినోంది తీర్లా, మీరే మాట్లాడుకొని మీరే బేరం నేను నెట్ చూస్తానా, నెట్ మామూలు చూస్తానా, మీరు కనపడరు.
మన ఛానల్ ఓపెన్ ఒకసారి మన ఛానల్ చూడు.
వాళ్ళే బేరం చెప్పుకొని అడిగినట్లుంటుంది.
యాలే నేను ఫస్ట్ మీ కళ్ళతో తీస్తా.
మనుషులే కనపడరప్ప, మీరు కనపని అట్లా కాదు.
అది ఇంకోటిలే, మనం మన ఛానల్ అటు ఉండదు.
యాదో
నేను ఖచ్చితంగా మొహం తీస్తా. ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా, నేను తీస్తా.
బేరం చెప్తానా లేదా వాడిని అడిగినోంది తీలా, ఇవాళ చెప్పినోంది తీలా.
అదే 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 నేను ఖచ్చితంగా అంటే తీసే. ఫస్ట్ నువ్వు చెప్తాను కదా, నీది అయిపోతే మళ్ళీ ఆడ పెడతా.
అట్లా మన సెల్లులో నెట్లో చూస్తే
అట్లా ఎంత చెప్తాను చెప్తా అని. నాది చూడు, నా ఛానల్ ఓపెన్ చేస్తుందా చూస్తూ దాంట్లో ఎట్లా చెప్తున్నారు జత ఈ పిల్లలతో.
పిల్లల కాళ్ళ కింద వేసి 17.5తో చెప్తాను.
పిల్లల కాళ్ళ కింద 17.5.
4 పిల్లల కాళ్ళ కింద 17.5తో చెప్తాను.
సో 4 పిల్లల కాళ్ళ కింద 17,500 చెప్తున్నారండి.
17,500.
17,500. 4 పిల్లల కాళ్ళ కింద 17,500 చెప్తున్నారండి జత మేకలు. సో బాగానే ఉన్నాయి. సో మొత్తం అనేది చూసుకోవచ్చు. పిల్లల కాళ్ళ కిందనే ఇస్తున్నారు. అన్ని ఎర్ర మేకలు మన కదిరి సంతలో కాబట్టి చాలా బాగానే ఉన్నాయి. సో చూసుకోవచ్చు. ఏ అన్నగారు అండి ఇన్నేనా ఇంకా ఏం తెచ్చినారనా?
ఇంకా ఎన్ని
అని ఎర్ర మేకలు చూడక చాలా రోజులు అయిపోయింది కదిరి సంతలో కదా, దొరకవులే.
దొరకవు.
అని కొచ్చేరువే అని తల్లి ఎర్ర.
చూడు, చాలా 11 కల్లా పట్టేది.
ఆహా, ఓకే ఓకే, వస్తానా.
ఇంకా సార్.
ఒకసారి ఇంకా పక్కన చూసుకున్నట్టయితే పిల్లలు ఉండే మేకలు ఉన్నాయండి ఇక్కడ. అన్నీ చూద్దాం ఒకసారి. ఎటు చెప్తున్నా నా జతనా?
10 మేకలు 7 పిల్లలు ఉన్నాయి.
10 మేకలు 7 పిల్లలు. ఎట్లా పిల్లల కాలు కిందేసి ఎట్లా చెప్తానా?
80,000 చెప్పినాను ఒక్కొక్కటి.
కట్టకట్ట 80,000 పిల్లలతో సహా.
పిల్లలకి 90 చెప్పినా 80కి అయితే ఇస్తాం.
సో పిల్లలు కట్టకిట్ట వచ్చేసి 90 చెప్పున్నారంట, 80,000కి అయితే ఇచ్చేస్తారంట. రెడీగా ఉన్నారు మన కదిరి సంతలో. 7 పిల్లలు 10 మేకలు. సో మొత్తం బాగున్నాయి చూసుకోవచ్చు. పిల్లలు కూడా అన్నీ బాగానే ఉన్నాయి, అన్ని పెద్ద పెద్ద సైజువే ఉన్నాయి. 10 మేకలు 7 పిల్లలు 90,000 చెప్పున్నారు. 80,000కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి. 90,000 ಹೇಳವ್ರೆ, 80,000ಗೆ ಕೊಡೋಕೆ ರೆಡಿಯಾಗಿದ್ದಾರೆ.
సో 90,000 రూపాయలు बोल रही, 80,000 को देने को रेडी है इनो. సో 10 बकरे भी सात बच्चे. ठीक है, ఇంకా పక్కనైతే చూద్దాం రండి, ఇక్కడ చాలా ఉన్నాయి.
చూడు 17.5 చెప్పినా.
చెప్పునా అయ్యా, అంత తక్కువ చెప్తాడయ్యా.
మూడు.
ఓరి బస్సు కూడా మూడు 17.5,
13,000 అడుగుతారు ఎట్లా?
13,000కి అడుగుతాను రా.
15 కన్నా అట్లా పానీలు అనుకుంటే 13కే 13కే అంటాడు.
13కే వాళ్ళు మళ్ళీ అమ్ముకోవాలి కదా అట్లా.
ఓ ఇవే ఇదే 7.5కి అడిగినారనా?
ఇది
అది 6,000, అది 4,000. ఎంత అయ్యా?
ఇది వేసుకో 5,000.
6,000కి అడిగినారు. నాది ఏందని మరక ఏమంటే సంత లేదని కొలబెట్టాల్సింది లేదు. 18,000 అమ్మాల జీవాల.
అదేలే, కరెక్టే.
యాడికంటే అడిగి చేస్తా, అడిగి చేస్తా.
ఇది పోతా మరొక ఇది
మరక మరక
ఎంత? 3,000?
4,000కు కొలబెట్ట, 3,000కే కానీ పట్టుకోపప్ప.
సో మరొక చూసుకోవచ్చు, 3,000 కావాలన్నా కూడా పట్టుకోవచ్చు మన కదిరి సంతలో.
3,000కే. ఇది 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 6 6,000.
6 6 12, అది 3.
15,000కు
బా
మరి తగ్గిపోయింది మళ్ళా లెక్క.
మళ్ళీ లెక్క తగ్గిపోయినది, ఎక్కిపోయింది, ఎక్కిందిలే ఆ వారం మళ్ళీ 2,000 ఎక్కింది.
ఎక్కింది. 15 రోజులు లాస్ అయితే పోతే బాయ్, ఇంకేం చేస్తావు?
ఏం యాదో ఒకటి.
ఆమె 10.5 కొన్నాం, 7,000 8,000కి అడుగుతారు.
10.5 కొనిండేది 8,000కి అడుగుతా.
పెద్ద మేక చూడు, మేక చేయని అట్లా నువ్వు
10.5 కొన్నాడంట, 7 8,000కి అడుగుతానంట దీన్ని.
8,000కి అడుగుతున్నారు.
అట్లుంటుంది. వస్తా వస్తా అటైతే.
Okay okay, bye bye.
Okay. ఒకసారి ఇటు పక్కన చూసుకున్నట్లయితే ఇంకా మేకలు చాలా ఉన్నాయండి. వస్తుంది యూట్యూబ్లో వస్తుంది, సెల్ ఓపెన్ చేసి వస్తుంది దాంట్లో.
కాదంటే
సెల్లోనే వస్తుందిలే. ఈ మరకల కాడ ఎవరు లేరు, మరకలన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి, ఎవరు లేరు. ఒకసారి ఇది తెల్ల మరకలు అడుగుదాం. ఇంతవరకు ఎప్పుడు రాలేదు మన కదిరి సంతలో. సో ఒకసారి దగ్గరికి వెళ్తాను, అడుగుదాం. అంటే మనం ఎప్పుడు కూడా ఇలాంటి మరకలు చూడలేదు కదిరి సంతలో, ఎక్కువ లేవు. సో చూడొచ్చు, అన్నీ తెల్ల మేకలే. అడుగుదాం ఎట్లా చెప్తున్నారు జత, ఏం కథ అని. ఎట్లా చెప్తానన్న జతనైనా?
23,000 చెప్తున్నారు స్వామి. 23,000 చెప్తున్నారు.
23,000. సో జత వచ్చేసి 23,000 చెప్తానండి, 23,000. 23,000 ಹೇಳ್ತಾರೆ ಇದು ಜೋಡಿ. 23,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఫిక్స్ రేట్ అదేం కాదు, తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట. పిల్లలు ఎన్ని ఉన్నాయి? 30 పిల్లలు. పిల్లలు కాలు కింద వేసా?
పిల్లల కాళ్ళ కింద ఏది చెప్తాను.
పిల్లల కాలు కింద వేసి 23,000. 30 పిల్లలు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఈయన ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి? 40. ఇవి 40, 30 పిల్లలు ఉన్నాయండి. జత వచ్చేసి చాలా బాగున్నాయి. 23,000 చెప్తున్నారు, 23,000, 23,000 వెళ్తారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం పక్కన అయితే చూద్దాం. సో ఈ మేకలు మనం ఇప్పుడే చూడము మన కదిరి సంతలో, ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు. ఒకసారి ఇక్కడ మేకలు ఉన్నాయండి, బాగా గట్టి మేకలు ఉన్నాయి, అడుగుదాం. ఏనా బాగుంటారనా? ఎటు చెప్పినారు పా జత? ఏ మార్చిన ప్లేస్
లేదు ఈడ కాలం.
ఎట్లా చెప్పినారు జత?
22తో చెబుతాను.
22. సో జత వచ్చేసి 22,000 చెప్తానండి. 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ. 22,000 రూపాయలు బోల్డ్రింగ్ కూడా. సో మన కదిరి సంతలో ఇది వస్తానా? సో చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా అన్నీ కూడా ఆల్మోస్ట్ లోడ్ అయితే చేస్తున్నారు. ఒకసారి ఇంకా లాస్ట్లో ఈ రెండు మూడు కట్టలు అడిగేసి మీకు పక్కన అయితే పెట్టేస్తాను ఈ వీడియోని. సో ఇవన్నీ కూడా పిల్లలే పెంచుకునేవి, ఇవి కూడా బాగాలేవు అంతగా. సో ఇవి అడుగుదాం, ఎందుకంటే పెంచుకునే వాళ్ళకి ఇబ్బంది బాగుంటుంది కాబట్టి. చూద్దాం. ఏం బా, ఎట్లా చెప్పినారు బా ఈ జత? జత ఎట్లా చెప్పినారు? ఆ? 12? సో 12,000 చెప్తున్నారు అబ్బాయి. సో ఫుల్ రేటే ఉండదు. చిన్నపిల్లలకి ఎప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంటుంది ఆ సంతలైనా కూడా. సో 12,000 అంటే చాలా ఇబ్బంది ఇది. ఇంకా ఒకటి 5,000, 5,000 అన్నా 10,000 అంటే 4.5, 4.5, 9 అన్నా 9.5, 10,000, 10,000 కంటే ఎక్కువ. ఫుల్గా చెప్తున్నారు ఈ పిల్లలు మాత్రం రేటు. ఓకే, ఒకసారి పోతులను అడిగేది మనం వీడియోని అయితే ఏం చేద్దాం. పెద్ద పోతులు ఎట్లా చెప్తాను జత? ఏ
జత 34తో చెప్పిన.
జత 34. ఏం ప్లేస్ మార్చినావా?
మామూలే.
జత వచ్చేసి 34,000 చెప్తున్నారండి. 34,000, 34,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 34,000 రూపాయలు బోల్రీ. సో పోతులు చూసుకోవచ్చు, బాగానే ఉన్నాయి. 25 కేలు వస్తుందా ఒకటి?
20 పై మాట.
20 పై మాట అన్నీ. ఒక్కొక్కటి వచ్చేసి 20 పై మాట. సో అదనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన కదిరి సంత వీడియోల కోసం గాలి వీడియో ఇవన్నీ మొత్తం వీడియోలని తీస్తూ ఉంటాం ప్రతి ఒక్క సంతవి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రాబోయే వీడియోలలో మనం ఈ మేక పిల్లలు, పొట్టేల పిల్లలు ధరలు ఎలా ఉన్నాయో చూపిస్తాను, చూసేద్దాం రండి.